దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన మాట ప్రతి మనిషిని కూడా బలపరుస్తుందండి. ఆయన మాట కృంగిన వారికి ధైర్యాన్ని ఇస్తుంది. ఆయన మాట పడిపోయినటువంటి వారిని లేపుతుంది. ఆయన మాట ప్రతి ఒక్క మనిషిని ఉద్ధరించి, బలపరిచి, ధైర్యపరిచి, వారిని నిలబెట్టి వారిని స్థిరపరుస్తుంది. అదే మాట ఈరోజు దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నా వల్ల కాదు, ఇది నేను చేయలేను అని నువ్వు ఎందుకు అనుకుంటూ ఉన్నావు? నా బలము సరిపోదు అని నువ్వు ఎందుకు అనుకుంటూ ఉన్నావు? నేను ఎంత ప్రార్థన చేసినా కూడా నాకు జవాబు రావడం లేదు, ఇక నా బ్రతుకు ఇంతే, నా జీవితంలో వెలుగు అనేది ఉండదు, నా కుటుంబంలో వెలుగు అనేది ఉండదు, నేను ఎంత కష్టపడ్డా కూడా నా బ్రతుకులో ఆనందం అనేది ఉండదు అని నువ్వు ఎందుకు అలా కృంగిపోతూ ఉన్నావు? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీకు సాధ్యము కానిది ఏది కూడా లేదు అట. సమస్తం కూడా మీకు సాధ్యమైతే అంట. నువ్వు సాధించుకుంటే నువ్వు దేవుని యొక్క దగ్గర నుంచి ఏదైనా పొందుకోగలుగుతావు. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ నువ్వు విజయాన్ని పొందుకుంటావు. అది నీకు సాధ్యమవుతుంది. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు కృంగినటువంటి స్థితిలో ఉండడానికి వీలు లేదు. నీ మాటలు నిన్ను కృంగజేయడానికి వీలు లేదు. నీకు సమస్తము సాధ్యమవుతుంది. దేవుడు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను బలపరచబోతూ ఉన్నాడు. నీకు సాధ్యమైతుంది దేవుని బిడ్డలారా. నువ్వు బలవంతుడివి, నువ్వు బలవంతురాలివి. నా వల్ల కాదు అనే మాట మీ నోట రానివ్వకండి. మీరు దేవుని బిడ్డలు. మీరు తన రక్తము చేత కొనబడినటువంటి బిడ్డలు. మీరు ఆయన స్వాస్థ్యము. మీరు దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త 14వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పయు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఈ మాటలు వింటున్నటువంటి నీవు దేవుని స్తుతించండి, దేవుని ఘనపరచండి, దేవుని యొక్క మాటల యందు విశ్వసించండి. యేసు ప్రభు వారు తండ్రి యొద్దకు వెళ్తూ వెళ్తూ ఈ మాట సెలవిచ్చి ఉన్నాడు. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును. అంతేకాకుండా ఆయన ఇంకొక మాట ఏమంటున్నాడు? వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఎంత అద్భుతమైనటువంటి మాట దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
యేసు ప్రభు ఎన్ని అద్భుతాలు చేశాడో మీకు తెలుసు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు జరిగించాడో మీకు తెలుసు. మరణించిన వారిని లేపాడు, జ్వరంతో ఉన్న వారిని స్వస్థపరిచాడు, కాలు చేతులు పడిపోయినటువంటి వారిని బాగు చేశాడు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క చెయ్యి బాగలేని వారిని, నడుము పడిపోయినటువంటి వారిని, కాలు బాగులేనటువంటి వారిని, పక్షవాయు గల వారిని, ఆహారం కొరత ఉన్నప్పుడు సమృద్ధి అయిన ఆహారం ఇచ్చాడు. సంతోషంగా వివాహంలో ఉన్నప్పుడు కొరత వచ్చినప్పుడు అక్కడ కూడా ఆయన సమృద్ధిని ఇచ్చి ఉన్నాడు, రుచికరమైనటువంటిది కూడా ఇచ్చి ఉన్నాడు. అట్లా ఎన్నో ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగించి ఉన్నాడు. ఆయన వెళ్తూ నీతో మాట్లాడుతున్నాడు, నా యందు నువ్వు విశ్వాసం ఉంచు, నాకంటే మరి గొప్పవి కూడా నువ్వు చేస్తావని నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గర్భము లేని వారికి గర్భం ఇచ్చినటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతము! ఎండిన ఎముకలకి జీవము పోసేటటువంటి ప్రవచనములు పలికించినటువంటి దేవుడు. నీ జీవితము ఎండిపోయినదిగా ఉంటుందేమో, నీ కుటుంబము ఎండిపోయిన స్థితిలో ఉంటుందేమో, ఆయన ఈరోజు మాట సెలవిస్తున్నాడు, నీకు సమస్తము సాధ్యమైతేవని. నీకు ఏది కావాలో నీ నోటింట విశ్వాసం ఉంచి నువ్వు దేవుని దగ్గర నువ్వు అది పలుకు. నా కుటుంబంలో ఇది జరుగుతుంది, ఇది జరిగింది అని నువ్వు నీ నోట పలికినట్లయితే నువ్వు సంపాదించుకుంటావు, నువ్వు సాధించుకుంటావు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడితో మాట్లాడుతున్నటువంటి మాట అదే. నాకంటే మరి గొప్పవి దేవుడు చేసినవే గొప్ప కార్యాలు, అంతకంటే మరి గొప్పవి చేస్తావంట నీవు ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే. నా వల్ల ఏమి కాదు అనేటటువంటి అవిశ్వాసపు మాట మాట్లాడకు. మీకు సాధ్యం కాదంటూ ఏది ఉండదు, సమస్తము సాధ్యమైతే అని దేవుడు నిశ్చయంగా చెప్పుచున్నాడు. నువ్వు సాధ్యపరచుకుంటావు, నువ్వు గెలుస్తావు, విజయం ఇస్తాడు నీకు, నువ్వు సాధిస్తావు. దేవుని బిడ్డలారా, రోషము కలిగిన దేవుడు మన దేవుడు. ఆయన బిడ్డలము మనము రోషము కలిగి ఉండాలి. బలహీనులుగా ఉండొద్దు నువ్వు, బలహీనురాలుగా ఉండొద్దు నువ్వు. సాధ్యపరుస్తావు నువ్వు, సాధ్యం చేస్తావు నువ్వు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆది కాండము 18వ అధ్యాయం 14వ వచనములో, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. అబ్రహాముతో శారాతో మాట్లాడినటువంటి మాట ఇది. వృద్ధాప్యములో ఉన్నారు, ఏ పరిస్థితుల్లో కూడా వారికి గర్భం అనేది రానటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నప్పుడు దేవుడు ఆయన మాట్లాడినటువంటి మాట, అసాధ్యమైనది ఏదైనా నున్నదా? ఇక మీదటకి నిర్ణయ కాలమందు నీ యొద్దకి నేను తిరిగి వచ్చేదను, అప్పుడు శారా కుమారుణ్ణి కంటది. దేవుడి ఉదయకాల సమయంలో నీతో చెప్పుచున్నటువంటి మాట అదే. నీకు సమస్తం సాధ్యమే గనక నీ మాట నుండి కానీ, నీ ఆలోచన, నీ తలంపుల నుంచి, నీ క్రియల నుండి కూడా నా వల్ల కాదు అనేటటువంటి అవిశ్వాసపు మాట రాకుండా విశ్వాసం కలిగినటువంటి మాట నువ్వు మాట్లాడినట్లయితే దేవుడు నీకు కావలసిన ప్రతిదీ కూడా సాధ్యము చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆ రీతిగా నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.